బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పార్టీ అధిష్టానం చర్చలు కొనసాగుతున్నాయి. జీవన్ రెడ్డితో తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి చర్చలు జరుపుతున్నారు. అయితే రాజ్యసభ సీటుకు హామీ ఇవ్వాలని జీవన్ రెడ్డి పట్టుబడుతున్నట్లుగా సమాచారం. కానీ ఈ హామీపై దీపాదాస్ మున్షి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇలాంటి హామీలు ఇప్పుడు ఇవ్వలేమని తేల్చి చెప్పినట్లుగా సమాచారం.
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రమే కానీ ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఏదైతుందో మా Telangana Congress party incharge Deepa Das Munshi గారు అంటే వాస్తవాలను ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారికి నివేదించే విధంగా వారు రావాలని కోరటం, మిత్రులు Sridhar Babu గారు, గౌరవ మంత్రి వర్యులు, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులు ఈరోజు వేణుగోపాల్ గారికి కలవడం జరిగింది. అంటే వాస్తవంగా జరిగిన పరిణామాలు ఏదైతుందో కొంత మాకు స్థానికంగా మనస్తాపానికి గురి కావటం, ఆవేదనకు గురి కావటం జరిగిన మాట వాస్తవం. ఏదైనా కానీ ఏదైతుందో భవిష్యత్తులో ఏ పరిస్థితులు కూడా కార్యకర్తల యొక్క మనోభావాలను గౌరవించడం, వారి యొక్క ఇంట్రెస్ట్ ఏదైతుందో ప్రొటెక్ట్ చేయటం పార్టీ యొక్క ప్రధాన బాధ్యత జరుగుతుంది. Cadre is prime for any political party. ఇంతకాలం ఏదైతుందో పార్టీ నిలబెట్టినటువంటి ఒక కార్యకర్తల యొక్క మనోభావాలని కానీ వారి యొక్క ఆవేదన కానీ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటాం.
C. Venugopal ji, the General Secretary in charge, AICC. अब कुछ दिन पहले जो बातें आप लोग अभी पूछा, कुछ दिन पहले बीआरएस से कुछ एमएलएज हमारे पार्टी में ज्वाइन किया है। जीवन रेड्डी जी के कॉन्स्टिट्यूएंसी से भी, जगतियाल से भी बीआरएस एमएलए ज्वाइन किया है। कैडर में थोड़ा हलचली मच गई थी कि बीआरएस और कांग्रेस एक साथ कैसे रहेंगे। जीवन रेड्डी जी हमारे बहुत रिस्पेक्टेड सीनियर लीडर है, बहुत लॉयल लीडर है, जो पार्टी के साथ बुरे समय से बुरे वक्त में भी डट के खड़े रहे और लड़ते रहे तेलंगाना के हर इशू पे, तेलंगाना के हित के लिए। तो जीवन रेड्डी जैसा सीनियर लीडर का थोड़ा स्वाभिमान में आघात हुआ था, इसीलिए हम लोग साथ ले आए। जनरल सेक्रेटरी केसी जी से बात किया और केसी जी साफ साफ ये बता दिए कि हमारे सीनियर लीडर का स्वाभिमान पे आघात नहीं होना चाहिए, he should be given proper respect. और मैं भी उनको साथ में लेके यही कह रही हूँ कि कैडर्स को भी संभालना हमारा काम है, पार्टी का काम है। हम लोग साथ रहेंगे और मिलके चलेंगे और जीवन जी भी साथ ही है और साथ ही रहेंगे। C Venugopal ji, the
కాంగ్రెస్ MLC Jeevan రెడ్డితో పార్టీ అధిష్టానం చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. జీవన్ రెడ్డితో తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి చర్చలు జరుపుతున్నారు. నిన్నటి వరకు మనం చూసాం, ఏదైతే బీఆర్ఎస్ నేతను తీసుకోవడం, దానికి అంగీకరించకపోవడం, ఆయన అలకబోనడం, చాలా మంది కాంగ్రెస్ పెద్దలు వెళ్ళి మాట్లాడడం చూసాము. కాకపోతే ఇప్పుడు కొత్త వెర్షన్ ఏం తీసుకొస్తున్నారంటే రాజ్యసభ సీటు కావాలి, దాని గురించి నాకు హామీ ఇవ్వాలని అడుగుతున్నారు. దీపాదాస్ మున్షి దానికి ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రైట్ రామకృష్ణ, ఏ విధంగా చూడాలి? నిన్నటి వరకు అలకబోని తర్వాత ఏం జరుగుతుందో అనే ఒక మీమాంస కొనసాగించినటువంటి సిచ్యువేషన్స్ లో ఇప్పుడు రాజ్యసభ సీటుపై కన్నేసినట్టుగా తెలుస్తోంది. ఎంతవరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఇక జీవన్ రెడ్డి తో కాంగ్రెస్ అధిష్టానం చర్చలు జరుపుతుంది. మరి తనకు తెలియకుండానే కొత్త వ్యక్తిని, వేరే పార్టీకి చెందిన వ్యక్తిని ఈ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం, ఎమ్మెల్యేని, కొత్త ఎమ్మెల్యేని కనీసం మాట మాత్రం కూడా చెప్పకపోవడంతో ఆయన అలకపోనారు. అధిష్టానం పిలిపించింది. పిలిపించి ఆయనతో చర్చలు జరిపింది. చర్చలు జరిపిన తర్వాత కూడా ఆయన ఒక డిమాండ్ పెట్టారు. ఆయన ఎమ్మెల్సీ కూడా ఒక 6 నెలలు పూర్తి అవుతుంది. ఈ నేపథ్యంలో ఆయన దీన్ని అస్త్రంగా ఉపయోగిస్తున్నారు. మరి తనకు తెలియకోకుండా ఒక ఎమ్మెల్యేని తీసుకురావడం, కనీసం మాటనే చెప్పకుండా నన్ను అవమానించారని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు అధిష్టానం వద్ద. ఈ నేపథ్యంలో అధిష్టానం చర్చలు జరిపింది. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అలాగే మంత్రి Sridhar Babu, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వీళ్ళందరూ కూడా జీవన్ రెడ్డితో మాట్లాడారు. అధిష్టానం అయితే నచ్చజెప్పింది జీవన్ రెడ్డికి. దానికి ఆయన ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రాజ్యసభ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు అలా చేయగలుగుతుంది అనేది చూడాలి. ఎలాంటి డిమాండ్ పెట్టద్దు, మేము మీకు మంచి గౌరవిస్తాం, మంచిగా చూసుకుంటామని చెప్పేసి అధిష్టానం కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రైట్ రామకృష్ణ.
జగిత్యాల్ జిల్లా జగిత్యాల్ నియోజకవర్గానికి సంబంధించిన మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ కార్యకర్తలు నాయకులకు సంబంధించి పెద్దలు జీవన్ రెడ్డి గారు వారు పడతా ఉన్న పడిన మనస్తాపానికి వారికి సంబంధించిన అనేక అంశాలను కూడా అధిష్టానానికి వారు చెప్పటం, కార్యకర్తల నాయకుల మనోభావాలను మనం కాపాడాలని అనేక 10 సంవత్సరాల కాలహేమలో వారు పడిన పాటలు కానీ వారి ఇబ్బందులను కూడా మనమందరం గమనించాలని వారు స్పష్టంగా అధిష్టానానికి తెలియజేయటం, అధిష్టానం కూడా తప్పకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిన సలహాలు సూచనలు మేరకు ఆ జిల్లాకు సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి కూడా పార్టీ పటిష్టకు సంబంధించి వారి సలహా సూచనల మేరకే ముందుకు నడవటం జరిగే కార్యక్రమంలో ముందుంటామని వారు చెప్పడం.